Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రాజ్ కావ్య ఇద్దరు సీతారాముల కళ్యాణం చేయటానికి వీల్లేదు, నేను కళ్యాణ్ ఈ కళ్యాణాన్ని చేస్తాము, ముందు కొత్తగా పెళ్ళైన వాళ్ళము మేము కాబట్టి ఈ కళ్యాణం మా చేతుల మీదుగానే జరిపిస్తాము అని అనడంతో ఇక అప్పుడు ధాన్యలక్ష్మినే అడ్డుకుంటుంది. అనామిక, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, అత్తయ్య గారు కొత్తగా పెళ్ళైంది, మేమిద్దరం ఈ కళ్యాణం చేస్తేనే బాగుంటుంది, పీటల మీద మీ అబ్బాయి నేను కూర్చుంటాము అని అంటే, ఏంటి మీ అబ్బాయి అంటున్నావు? రాజ్ నాకు కొడుకు కాదా? రాజ్ నాకు పెద్ద కొడుకు, నా సొంత కొడుకు నాకు రెండో కొడుకు, ఇద్దరు నాకు తేడా కాదు. నాకు అక్కయ్యకి ఏవో చిన్న చిన్న ఈ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయి. అయితే మాత్రం నా కొడుకు నా కొడుకు కాకుండా పోతాడా? నా పెద్ద కొడుకు తర్వాతే మీరిద్దరు, నా కోడలు నా కొడుకు తర్వాతే నా చిన్న కోడలు, అలాగే నా కొడుకు అంటూ రాజ్ పెద్ద కొడుకు ముందు మొదటి స్థానం నా పెద్ద కొడుకే అన్నట్టు ఇక ధాన్యలక్ష్మి చెప్పడంతో అపర్ణ మురిసిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి అలా నిలబడి కళ్ళతో thanks అన్నట్టు ఇక అపర్ణ అనడంతో తర్వాత రాజ్ దగ్గరికి వచ్చి ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, రాజ్ నువ్వేమి అనామిక మాటలు పట్టించుకోవద్దు, పెళ్ళైన దగ్గర నుంచి నువ్వు కావ్య ఏదైనా చేస్తూనే ఉన్నారు. సీతారాముల కళ్యాణం చేస్తే మంచిది, అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి, మీరు సంతోషంగా ఉంటారు. పెళ్ళైనా కూడా మీరెప్పుడూ సంతోషంగా లేరు, ప్రతిదీ ఏదో ఒకటి చిక్కులు అలాగే చికాకులు మీకు వస్తూనే ఉన్నాయి. అవన్నీ పోవాలి అంటే ఈ కళ్యాణం మీ ఇద్దరి చేతుల మీద జరిపించాలి అని ఇక ధాన్యలక్ష్మి చెప్పడంతో ఇక రాజ్ ఒప్పుకుంటాడు. అలాగే పిన్ని నీ ఇష్టం అని అంటాడు. ఇక తర్వాత రుద్రాని అనామికతో, చూసావా అనామిక, మీ అత్త కూడా పార్టీని మార్చేసింది, కన్న కొడుకు కోడలు అని లేకుండా రాజ్ మీదకి వెళ్ళిపోయింది మనసు. ఇలా అయితే చాలా కష్టం, ముందు ముందు నువ్వు సాధించాల్సినవి ఏమీ లేవు. నీ భర్త ఎండి అయిపోయాడని చంకలు గుద్దుకుంటున్నావేమో, అది కేవలం నామమాత్రం మాత్రమే. ఏ క్షణమైనా ఆ పదవి ఊడిపోయి రాజ్కి కానీ కావ్యకి కానీ వెళ్ళిపోవచ్చు. మీ అత్తయ్యని ముందు నీ గుప్పెట్లో ఉంచుకో అని మెల్లగా చెప్పడంతో ఇక అనామిక ధాన్యలక్ష్మిని నిలదీస్తుంది. అత్తయ్య గారు, మీరు చేసిన పనేమీ నాకు నచ్చలేదు. మీ కోడలు మీ కొడుకు కంటే బావగారు కావ్య మీకు ఎక్కువైపోయారా చెప్పండి? మాకు సపోర్ట్ చేయకుండా వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు, నాకు చాలా బాధగా అనిపిస్తుంది, కోపం కూడా వస్తుంది అని అనగానే, కోపం వస్తుందా, బాధ కలుగుతుందా, ఎందుకు?
కావ్యరాజ్ ఇద్దరు ఏమో నిన్ను కళ్యాణ్కిచ్చి పెళ్లి చేసినందుక, అలాగే మీ పుట్టింటి వాళ్ళ కోటి రూపాయల అప్పుని మూడో కంటికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా అప్పు తీర్చినందుక, నీకు కళ్యాణ్కి గొడవలవుతూ తను కవితలు రాసుకుంటున్నాడని నువ్వు బాధపడుతున్నావని చెప్పి తన ఎండి స్థానాన్ని నా కొడుకు కళ్యాణ్కి ఇచ్చి మీ ఇద్దరిని కలపాలని ప్రయత్నిస్తున్నారే, అందుక ఎందుకు కోపం వస్తుంది నీకు? నాకైతే అర్థం కావడం లేదు. అయినా ఇప్పుడు ఏం జరిగిపోయిందని నువ్వేదో నాకు చెప్పుడు మాటలు చెప్పాలన్నట్టు చెప్తున్నావు. రాజ్ పరిస్థితి ఏ మాత్రం బాలేదు. వాడు ఎలా ఉండేవాడు, ఎలా ఉన్నాడిప్పుడు. వాడిని తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది. ఈ చేతులతో వాడిని నేను పెంచాను. వాడేంటో నాకు బాగా తెలుసు. అక్క వాడిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది. వాడు లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా? కళావిహీనంగా ఉంటుంది. ఇల్లు ఇల్లులాగానే ఉండదు. నా రాజు ఇల్లు దాటిపోకుండా వెళ్ళిపోకుండా ఉండాలని నేను శతకోటి దేవుళ్లను వేడుకుంటున్నాను. ఇప్పుడు కళ్యాణం కావ్య చేతుల మీద, రాజు చేతుల మీద జరిపిస్తే వాడు ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉంటాడని ఆ దేవుణ్ణి నేను కోరుకుంటుంటే నువ్వేంటి వద్దంటావు? పానకంలో పుడకలాగా నీ పని నువ్వు చూసుకో వెళ్ళు అని ఇక ధాన్యలక్ష్మి గట్టిగా చెప్పడంతో ఇక అనామిక ఛ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన రాహుల్ రుద్రాని తెగ సంబరపడిపోతూ ఉంటారు. మమ్మీ, ఈ డబ్బుని ఏం చేయాలి అని అనగానే, ఇంకేం చేస్తాంరా, ఇందాకే నేను ఒక రియల్ ఎస్టేట్ అతనికి ఫోన్ చేశాను. ఓ చోట స్థలం ఉందట, ఆ స్థలాన్ని కొందాము అని అంటుంది. మమ్మీ, మరి ఇలా కొంటే రేపటి రోజున తెలిసిపోతుందేమో కదా, ఇంట్లో తెలిసిపోతే అప్పుడు మన దొంగతనం బయటపడిపోతుంది అని అంటాడు. ఎందుకు బయటపడిపోతుంది? ఆ స్థలం మనం కొన్నట్టు, ఆ సైట్ తీసుకున్నట్టు ఎవరైనా చెబుతారా? నువ్వు కానీ నేను కానీ ఎవరమైనా చెబుతామా? చెప్పం కదా. అయినా ఇది చాలా సీక్రెట్గా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇది బయటపడదు, బయటపడే ఛాన్సే లేదు అని అంటుంది. మమ్మీ, మనం బయటకు వెళ్తాం కదా, మరి రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడైనా తెలిసిపోతుంది కదా అని అంటే, ఏం తెలీదు, రేపు మంచి రోజట, రేపు దశమి కాబట్టే మనం ఆ సైట్ చూసి నచ్చితే వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేయించేద్దాము. ఇంట్లో వాళ్ళతో నేను ఏదో ఒక అబద్ధం చెబుతాను, గుడికి వెళ్తానను లేదంటే షాపింగ్కి వెళ్తానను ఏదో ఒకటి చెప్పి నేనైతే బయటపడతాను. అంతకంటే ముందు ఓ గంట ముందు నువ్వు ఏ ఫ్రెండుని కలవడానికనో లేదంటే ఆఫీస్ పని మీదనో నువ్వు బయటికి వెళ్ళు, ఇద్దరం కలుసుకుందాం ఆ సైట్ దగ్గర, సరేనా అని అంటే, సరే మమ్మీ నా భార్య పేరు మీద ఉన్న ఆ ప్రాపర్టీ నీ పేరు మీదకి వస్తుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటాడు ఇక రాహుల్. సరే సరే, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, ఏమాత్రం బయటపడకూడదు, అర్థమైందా అని అంటుంది. అలాగే మమ్మీ. ఇక సుభాష్ ఆలోచిస్తూ ఉంటాడు. అపర్ణ వాడికి సమయం ఇచ్చింది, వారం రోజులే, ఆల్రెడీ ఒక రోజు అయిపోయింది, ఇంకా 6 రోజులు మాత్రమే మిగిలున్నాయి. ఈ 6 రోజులు ఎలాగోలా గడిచిపోతాయి. కాబట్టే ఈ నిజం ఎలా అయినా బయటపడేటట్టు చేయాలి. నా నోటితో నిజం చెప్పనని నేను రాజ్కి మాటిచ్చాను కాబట్టే ఏదో రకంగా నిజమైతే బయటపడేటట్టు నేను చేస్తాను. అంతేకాని నా కన్న కొడుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా నేను చూస్తూ చేస్తూ ఆ పని మౌనంగా నిలబడిపోను. నా కొడుకుని కష్టాల ఊబిలోకి నేను నెట్టలేను. ఆ బిడ్డ గురించి నిజం బయటపడేటట్టు చేస్తాను. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం నాకు ఇస్తే ఈ నిజం నేను బయట పెట్టేస్తాను. ఇక సుభాష్ అయితే దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఎలాగైనా ఈ నిజం బయటపడాలి, నేను చెప్పను అని నా కొడుక్కి మాట ఇచ్చాను కాబట్టే ఆ రకంగా కాకపోయినా వేరే ఏ రకంగా అయినా ఈ నిజమైతే బయటపడాలి, బయట పెట్టే తీరాలి, నా కొడుకు నిర్దోషిగా బయటపడాలి అని కోరుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత బాబు ఏడుస్తూ ఉంటే కావ్య ఏడుపుని ఆపుతూ బాబుని ఆడిస్తూ ఉంటుంది. ఇంకా రాజు చూస్తాడు. రాజు చూసి కావ్యతో ఇలా అంటాడు, కావ్య, ఇంకో 6 రోజుల్లో నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. ఇక్కడ గిట్టని వాళ్ళు, నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు ఈ ఇంట్లో చాలామందే ఉన్నారు. వాళ్ళతో నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎవరి గురించి నేను చెప్పానో కూడా నీకు తెలుసు కదా, నువ్వు జాగ్రత్తగా ఉండు. అసలే నేను కూడా ఉండడం లేదు, నీ గురించే నా బాధ అంతా అని అంటాడు. నా గురించి మీరు అంత బాధపడే వ్యక్తి అయితే ఆ నిజమేంటో ఈ పాటికి మీరు నాకు చెప్పేవారు. వాళ్ళు నన్ను బాధ పెడుతున్నారో లేదో తెలియదు, కానీ మీరు నన్ను చాలా బాధ పెడుతున్నారు అని కావ్య అంటుంది. ఇంకా అప్పుడు రాజ్ ఇలా అంటాడు, నిజమే కావ్య, ఈ విషయంలో నేను వాదించను, నేను బాధ పెడుతున్నాను. నా అంతరాత్మకి కూడా ఆ విషయం బాగా తెలుసు. పెళ్ళైన నాటి నుండి ఈ రోజు వరకు నా వల్ల నువ్వు బాధపడుతూనే ఉన్నావు. కానీ ఇక నుంచి ఆ బాధ నువ్వు పడద్దు. నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేదు. నేను నీ విషయంలో చాలా తప్పు చేశాను. నిన్ను నేను ద్రోహం చేస్తున్నాను. నా స్వార్థం కోసం నిన్ను నేను ఇబ్బంది పెడుతున్నాను. కాబట్టే ఒక నిర్ణయం అయితే నేను తీసుకుంటున్నాను. ఎంత ఆస్తి కావాలంటే చెప్పు, అంత ఆస్తి నీకు ఇస్తాను. నువ్వు హ్యాపీగా సంతోషంగా నువ్వు ఉండు. ఇదే నేను కోరుకుంటున్నాను. ఇవొక్కటి నేను నీ విషయంలో మంచి చేయగలుగుతాను అని అంటాడు. ఇక కావ్య వస్తుంది. కావ్య వచ్చి, ఏంటి ఆస్తి తీసుకొని వెళ్ళిపోతే నాకు మంచి జరిగినట్టా? అలా అని మీరనుకుంటే ఎలా చెప్పండి?
పెళ్ళయ్యాక సంవత్సరం మీతో కలిసి ఉన్నాను, ఈ ఇంట్లో ఉన్నాను, మీరేంటో నేను తెలుసుకున్నాను. ఇంత తెలుసుకున్నాక, ఎంత అర్థం చేసుకున్నాక వెళ్ళిపోతానని ఎలా అనుకుంటున్నారు? ఆస్తులు అంతస్తులు ఏ రోజు నాకు అక్కర్లేదు. మీరు నడిచే తోవే నాకు కావాలి. మీరు ఇక్కడుంటే నా నీడ ఇక్కడే, మీరు మరో చోట ఉంటే మీ నీడలో నేను అక్కడ ఉంటాను. ఎక్కడికైనా నేను మీతో పాటే వస్తాను. మీరు ఎక్కడుంటే అక్కడే నేను, అంతే తప్ప మీరొక చోట నేనొక చోట కాదు అని కావ్య అంటుంది. వద్దు కావ్య వద్దు, కోట్ల ఆస్తి ఇస్తాను అంటే అది వదిలేసి నా వెనుక వస్తానంటావేంటి? నా వెనుక వస్తే నీకు ఏమీ ఉండదు, ఇంకా నువ్వు నా వల్ల బాధపడతావు. ఇప్పటికే నా వల్ల నీకు సంతోషం లేదు, ఇప్పుడు నిలువ నీడ కూడా ఉండదు. వద్దు కావ్య అని అంటాడు. నీడ లేకపోయినా మీ నీడలో నేను ఉంటాను, అంతేకాని నన్ను రావద్దని చెప్పడానికి మీరెవరు? మీకేం హక్కు ఉంది? భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉండాలి. ఈ విషయం మీకు తెలీదా? ఎవరు మీకు చెప్పలేదా? తరతరాలుగా వస్తున్నది కూడా మీకు ఆ మాత్రం తెలియదా? నన్ను రావద్దు అని చెప్పడానికి మీకు రైట్స్ లేవు అని ఇక కావ్య అనడంతో మనసులో రాజు ఇలా అనుకుంటూ ఉంటాడు. ఆనాడు సీతమ్మ ఆస్తిని, ఐశ్వర్యాన్ని, విలాసవంతమైన జీవితాన్ని అన్నిటినీ పక్కన పెట్టి అడవులకు వెళ్ళిపోతున్న రాముడు వెంట నడిచింది. మీరెక్కడో ఉంటే అదే నాకు నీడ అంటూ తన వెంట సాగింది. ఈ కాలంలో కావ్య కూడా అలాగే చేస్తుంది. నిజంగా నా కావ్య సీతమ్మే. నేను రాముడు కాకపోవచ్చు, కానీ కావ్య మాత్రం సీతమ్మే అని రాజు అనుకుంటూ ఉంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, బాబు పుట్టుకకు సంబంధించిన పూర్తి సమాచారం ఇక సుభాష్ ఏ రకంగా నోరు విప్పుతాడు, ఎలా తెలియజెప్తాడు, ముందుగా ఎవరికి చెబుతాడు, ఏం జరుగుతుంది, ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.